ఈసారి రిపబ్లిక్ డే అతిథులుగా ఈయూకు EU నాయకులను ఆహ్వానించ ఆహ్వానించినట్టు తెలుస్తుంది. జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ రిపబ్లిక్ డే సందర్భంగా విదేశీ అతిథులకు ఆహ్వానం. ద్రౌపది ముర్ము ప్రధానితో కలిసి EU నాయకులు వేదికను పంచుకున్నట్లు పంచుకోనున్నట్లు సమాచారం. జన వచ్చే ఏడాది జనవరి ఇరవై ఆరున రిపబ్లిక్ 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 డే వేడుకలను భారత ప్రభుత్వం విదేశీ ప్రముఖ విదేశీ ప్రముఖులను ఆహ్వానించినట్లు తెలుస్తుంది. ఈసారి గణతంత్ర పెరేడ్కు యూరోపియన్ యూనియన్ నాయకులను పిలిచినట్టుగా సమాచారం. యూరోపియన్ దేశాలలోని దేశ యూరోపియన్ దేశాలతో భారత్ అతిపెద్ద వాణిజ్య ఒప్పందం చేసుకోబోతుంది. ఈ నేపథ్యంలోనే యూరోపియన్ యూనియన్ నాయకులను పిలిచినట్లుగా తెలుస్తుంది. జనవరి ఇరవై ఏడు వాణిజ్య ఒప్పందాలపై సంతకం చేసుకోనున్నట్లు వర్గాలు చెప్తున్నాయి. అమెరికా, చైనా తర్వాత యూరోపియన్ యూరోపియన్ యూనియన్తో మూడో అతిపెద్ద వాణిజ్య ఒప్పందాన్ని భారత్ చేసుకోబోతుంది. దీర్ఘకాలికంగా స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందంపై కొనసాగుతున్న చర్చ తుది దశకు చేరుకోవడంతో జనవరి ఇరవై ఏడున ఈ ఒప్పందంపై సంతకాలు చేరున్నారు. దీంతో భారతదేశం యూరోపియన్ యూనియన్ మధ్య సంబంధాలు మరింత బలోపేతం దిశగా మరో మరింత బలోపేతం అవుతాయని, తొలుత భారత గణతంత్ర గణతంత్ర దినోత్సవం వేడుకలకు ముఖ్య అతిథులుగా యూరోపియన్ అగ్ర యూనియన్ అగ్రనాయకులు హాజరవుతారు. అనంతరం మరుసటి రోజే ఈ వాణిజ్య ఒప్పందం యూరోపియన్ నాయకులతో భారత ప్రభుత్వం వాణిజ్య ఒప్పందం చేసుకుంటున్నట్టు సమాచారం. జనవరి ఏడు జనవరి ఇరవై ఏడున భారతదేశం యూరోపియన్ యూనియన్ మధ్య జరిగే శిఖరాగ్ర సమా సమావేశంలో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంపై అధికారికంగా అధికారికంగా సంతకాలు చేసుకున్న చేసుకుంటాయని తెలుస్తుంది. స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం ఒక సజీవ పత్రంగా ఉంటుందని ఇప్పటికే EU వర్గాలు తెలిపాయి. యూరోపియన్ యూనియన్ నేతల యూరోపియన్ యూనియన్తో భారత వాణిజ్యం సుమారు నూట ముప్పై ఆరు బిలియన్ డాలర్ల వరకు ఉంటుందని అంచనా. ఇది యుఎస్, చైనా తర్వాత మూడో అతిపెద్ద వాణిజ్య భాగస్వామికి భారత్కు వాణిజ్య భాగస్వామిగా యూరోపియన్ యూనియన్ ఉంటుందనేసి పరిశ్రమ వర్గాలు చెప్తున్నాయి. అలాగే జనవరి ఇరవై ఆరున జరిగే రిపబ్లిక్ డేకు అతిథులుగా యూరోపియన్ కమిషన్ అధ్యక్షురాలు ఉర్సులా, యూరోపియన్ కౌన్సిల్ అధ్యక్షుడు అంటోనియో కోస్టా వాళ్ళు పాల్గొంటారు. గణతంత్ర దినోత్సవం నాడు ఇద్దరు యూరోపియన్ నాయకులు ప్రధాని మోడీ, రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో కలిసి వేదికను పంచుకున్నారు. భారత ఆహ్వానాన్ని ఇప్పటికే EU EU నాయకత్వం అంగీకరించింది. అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. జనవరి ఇరవై ఏడున ఈయూతో భారత్ మూడో అతిపెద్ద వాణిజ్య ఒప్పందాన్ని, స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాన్ని చేసుకున్నట్లు, ఇది సుమారుగా నూట ముప్పై బిలియన్ డాలర్లకు నూట ముప్పై ఆరు బిలియన్ డాలర్ల వరకు ఉంటుందనేసి అంచనా చేస్తున్నాయి పరిశ్రమ వర్గాలు. ఏదేమైనా ఇది భారత్కు శుభ పరిమాణమే శుభ పరిమాణం చెప్పుకోవచ్చు. భారత్ చైనా తర్వాత మూడో పెద్ద ఇది స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంగా నిపుణులు చెప్తున్నారు.